ఈరోజు కూడా మనము ఒక మంచి Healthy గానే ఈ సొంటితో, సొంటి ఉంటుంది కదా, సొంటి తెలుసా అందరికీ? అందరికీ తెలిసింటేనా కామెంట్ చేయండి, ఎవరికి తెలియదో కూడా. సొంటి ఉంటుంది కదా, ఈ సొంటితో మనం కాఫీ చేసుకున్నామంటేనా చాలా బాగుంటుంది. ఈ గొంతు సమస్యలు ఉన్నా కూడా, అరుగుదల లేదు అన్నప్పుడు ఏదైనా మనము చికెను బిర్యానీలు అలాంటివి తినింటాం కదా, కొంచెం అరగనట్లు ఉంటుంది, ఉబ్బరంగా ఉంటుంది కడుపు. అలాంటప్పుడు కాఫీ కానీ, కాఫీ తాగాలనుకునే వాళ్ళు Sonti coffee, లేదు మాకు కాఫీ మేము తాగమనుకునే వాళ్ళు Sonti palu తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాఫీ అయినా చేసుకోవచ్చు, దాంతో మనము ఉత్త పాలైనా తాగొచ్చు, Sonti palu. ఇప్పుడు మనము మరి ఎట్లా తయారు చేయాలో చూద్దాం రండి. మరి ఈ సొంటి కాఫీని, సొంటి పాలని ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి మీరు ఎంతమంది Sonti coffee చేసుకుంటారు, Sonti palu తాగుతారు మీరు చెప్పండి. పిల్లలు కూడా తాపండి చిన్నప్పటి నుంచే, మంచిది. ఈ సొంటి చాలా అరుగుదలకు మంచిది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. కానీ ఎక్కువ తీసుకోకూడదు, ఈ చలికాలం తీసుకోవచ్చు మనము. మరి ఎండలకాలం మాత్రము ఎక్కువ తీసుకోకూడదు, ఎప్పుడో వారంకి ఒక రోజు అట్లా తీసుకుంటే బాగుంటుంది. కానీ చలికాలం మాత్రము వారంకి 3 రోజులు కానీ తాగినామంటే మంచిది. ఇది మనకి చలి ఎక్కువ ఉంటుంది కదా, కొంచెం వేడి అవసరం ఉంటుంది, అట్లాంటప్పుడు తాగితే కూడా బాగుంటుంది. ఇప్పుడు చూద్దాం రండి ఎట్లా తయారు చేయాలి. ఈ సొంటి పొడిని, ఈ సొంటిని మనము ఒక కొంచెం పొడి చేసి ఒక డబ్బాలో తీసి పెట్టుకున్నామంటే మనకు వేస్ట్ కాదు. లేదంటేనే ప్రతిసారి దంచినప్పుడల్లా కొంచెమన్నా వేస్ట్ అవుతుంది. ఇట్లా పొడి చేసి పెట్టుకొని ఉండాలి మనము. పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి మనకి తగినంత వేసుకోవచ్చు. లేదు మనకు కావాలనుకునేటప్పుడు ఇట్లా పొడి దంచుకునేటప్పుడు కొంచెం వేస్ట్ అవుతుంది, మరి మనకి ఎక్కువైందని కొంచెం వేస్ట్ అవుతుంది. అట్లా కాకోకుండా ఇట్లా పొడి చేసి పెట్టుకుంటే ఒక డబ్బాలో ఎప్పటికీ బాగుంటుంది. ఏమి ఇది ఏం వేస్ట్ కాదు, ఏం కాదు, మనకు స్మెల్ కూడా పోదు. దీంట్లో ఎంత స్మెల్ ఉంటుందో దాంతో కూడా అంతే స్మెల్ ఉంటుంది. ఇప్పుడు కొంచెము ఈ పౌడర్ వేసుకున్నాము. ఫస్ట్ కొంచెం పౌడర్ వేసుకున్నాము, మనకు తగినంత. ఒక 2 గ్లాసులు వేస్తున్నాను నేను, కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటున్నాను స్పూను. దాంతోపాటు 2 ఏలక్కాయలు. ఏలక్కాయలు వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది కదా, అందరికీ తెలుసు కదా అది. 2 ఏలక్కాయలు, 2 మిరియాలు. ఎందుకోసం అంటే ఈ చలికాలంలో మనకు గొంతు నొప్పి, ఈ తుమ్ములు అలాంటివన్నీ వస్తుంటాయి కదా, అందుకు కొన్ని మిరియాలు వేసుకొని ఇవి కచ్చపచ్చగా దంచేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ అంటించుకొని వాటర్ వేసుకున్నాం. ఫస్ట్ నీళ్ళు వేసుకున్నాము. నీళ్ళు ఇద్దరికి సరిపోయే వేసుకున్నాము, సరిపోతాయి. మనం మరి పాలు వేస్తాం కదా, కాబట్టి సరిపోతాయి అవి. ఇంకా నీళ్ళని కొంచెం సేపు మరగనిద్దాము. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఈ మరిగిన దాంట్లో మనం దంచి ఉంచుకున్నాము కదా సొంటి, మిరియాలు, యాలక్కాయ అవి వేసేద్దాం. ఇంకా ఒక 2 నిమిషాలు కొంచెం సేపు మరగనిద్దాం. ఇంకా ఇప్పుడు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు బెల్లం కూడా వేసుకున్నాము. ఒక 2 స్పూన్లు సరిపోతుంది. కొద్దిసేపు మరగనిద్దాము బెల్లాన్ని. మనం బెల్లం వేసుకున్నాం కదా, కొంచెం బెల్లం స్మెల్ రాకోకుండా మరగనిద్దాము ఇంకా కొద్దిసేపు. ఎక్కువ కూడా ఉడికించరాదు, ఒక 2 నిమిషాలే, ఎక్కువ ఉడికించద్దండి మరి వాటర్ని. ఏదే కానీ ఎక్కువ కూడా ఉడికించరాదు. చూడండి, 2 నిమిషాలు అయిపోయింది, బాగా మరుగుతుంది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. బంద్ చేసి ఇంకా కాఫీ కలుపుకుందాము. Sonti coffee అన్నాను కదా, మీకు ఏ కంపెనీ నచ్చినా సరే ఆ కంపెనీ కాఫీ పొడి కలుపుకోవచ్చు. ఇన్స్టెంట్గా మనం కలుపుకోవాలంటున్నా మనకు బ్రూ కానీ లేదంటే నెస్కేఫ్ కానీ సన్ రైజ్ కానీ ఏదైనా కూడా మీకు తగినంత కాఫీ పొడి వేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా ఈ శొంఠి వాటర్ని వేసేద్దాం. ఇంకా కాఫీ అన్నాం కదా, కాబట్టి పాలను కూడా ఇట్లా వేడి చేసి పెట్టుకోవాలా, వేడిగా ఉండాల మనకు కాఫీ అంటే. కాబట్టి పాలను కూడా వేడి చేసినాను నేను ఆల్రెడీ ఇట్లా. ఇప్పుడు ఈ పాలను కూడా వేసేసుకున్నాము. మనం బెల్లం వేసుకున్నాము కదా, కొంచెం చూసుకొని వేసుకోండి నిదానంగా. పాలు కూడా ఎక్కువ అవసరం ఉండదు దీనికి, చాలా బాగుంటుంది ఈ కాఫీ. చూడండి, అయిపోయింది Sonti coffee. ఇప్పుడు పాలను కూడా చూద్దాం ఒకసారి. ఇది Sonti palu మనకి. దీంట్లోకి మనం పాలు పోసుకున్నామనుకో, ఇది Sonti palu. కొన్ని పాలు వేసుకోవాలా, ఎక్కువ వేసుకోకూడదు. దీంట్లో కూడా వేసుకున్నామంటే Sonti palu రెడీ. మీ ఇష్టము, మీరు పిల్లలకైతే Sonti palu ఇవ్వండి. పెద్దవాళ్ళు ఎవరన్నా కాఫీ ఇంకా తాగాలి, మాకు తప్పనిసరి కాఫీ అవసరమే అనుకున్న వాళ్ళు ఇట్లా కాఫీ, Sonti coffee ఏదైనా సరే మీ ఇష్టము.
తయారు చేసినాను. ఇప్పుడు టేస్ట్ కూడా చూద్దాము. చాలా బాగుంటుంది కాఫీ, చాలా బాగుంది. మంచిగా మనం సొంటి పొడి వేసినాం కదా, సొంటి పొడి, మిరియాలు, మరి తర్వాత యాలక్కాయల వాసనతో చాలా బాగుంది. మీరు కూడా ఇట్లా గొంతు సమస్యలు ఉన్నా కూడా ఈ చలికాలం, ఇప్పటి నుంచి చలికాలమే కదా మనకు, రోజు రోజు కాకపోయినా వారంలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఇట్లా చేసుకొని తాగినారంటేనా Healthy కి మంచిది. దానితో పాటు మనం కాఫీ కూడా తాగినట్లుంటుంది కదా, రెండు అయిపోతాయి. కాఫీ తాగుతాము, మన హెల్త్ ప్రాబ్లమ్స్, ఈ గొంతు సమస్యలు ఉన్నా, పడిశము, దగ్గు తుమ్ములున్నా, లేదంటే కడుపు ఉబ్బరం ఉన్నా అన్నీ తగ్గిపోతాయి కదా. నచ్చిందా? నచ్చింటేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్. చూడండి ఎంత బాగుంది కాఫీ.
సూపర్గా ఉంది. అట్లే గొంతులో దిగుతూ ఉంటే కొంచెము ఆ నసాల మంట ఉంటుంది కదా, కొంచెము ఆ మంట తగులుతా హాయిగా ఉంది. రండి తాగుదాం రండి, మరి అందరు రండి, కూర్చొని ఫ్రీగా తాగుతాను ఇంకా.